T V forty five news కి స్వాగతం. కాకినాడలోని సినీ నటి శ్రీలీల సందడి చేశారు. కాకినాడ మెయిన్ రోడ్లో ఏర్పాటు చేసిన జెసి షాపింగ్ మాల్‌ను యాజమాన్యంతో కలిసి తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి ఆమె ప్రారంభించారు. అనంతరం స్టోర్లోని ఏర్పాటు చేసినటువంటి పలు వస్త్రాలను ధరించి ఫోటోలకు పోజులు ఇచ్చారు. శ్రీలీలను చూసేందుకు అభిమానులు షాపింగ్ మాల్ కు భారీగా తరలివచ్చారు. శ్రీలీల రాకతో యువత కేరింతలు, ఈలలతోటి ఆ ప్రాంతమంతా హోరెత్తింది. కాసేపు స్టేజిపై నుంచి ప్రజలకు అభివాదం చేశారు. ఆమెతో సెల్ఫీలు దిగేందుకు అభిమానులు పోటీ పడ్డారు. ఈ షాపింగ్ మాల్ కలెక్షన్స్ కు వినియోగదారులను కట్టిపడేసింది. ఈ ఈ షాపింగ్ మాల్ లోని కలెక్షన్స్ అన్ని కూడా వినియోగదారులను కట్టిపడేసే విధంగా కూడా ఉన్నాయని శ్రీలీల తెలిపారు. కాకినాడకు రావడం చాలా ఆనందంగా ఉందని కూడా పేర్కొన్నారు. అధునాతన కలెక్షన్స్ తో నూతన వెరైటీలతోటి అతిపెద్ద స్టోర్ గా జెసి షాపింగ్ మాల్ అవతరించిందని చెప్పారు. ముందస్తుగా ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. జెసి షాపింగ్ మాల్ చైర్మన్ జమినీ రాణి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ తొంభై తొమ్మిది రూపాయలకి నాణ్యమైన వస్త్రాలు లభించడం జరుగుతుందని తెలిపారు.
బ్యూటిఫుల్, గార్జియస్, క్యూట్, ఇంక ఏముంటాయి అవన్నీ శ్రీలీల గారికి. అంత గార్జియస్ శ్రీలీల గారు. ఓకే, ఒక్కసారి బ్రాండ్ రివీల్ చేద్దామా? బ్రాండ్ బ్రాండ్ రివీల్ చేద్దామా? ఓకే, కాల్ చేయండి ఒకసారి, మనం బ్రాండ్ రివీల్ చేద్దాం.
కెమెరా లెన్స్ చేత వెనకండి. వెనకండి, వెనకండి. వెనకండి, వెనకండి. ఏనాడు వెనకండి, వెనకండి, వెనకండి. మేడం గారు ఇటు చూడండి. వెనకండి, వెనకండి.
సార్ అడే వెళ్ళిపోండి సార్, మీరు అడే వెళ్ళిపోండి సార్.
అన్నా అన్నా నువ్వు వెనక్కి అన్నా, మరి
ఏ రాజశేఖర్ నుంచి వెనక్కి పెట్టండి.
భాస్కర్ కొంచెం బ్యాక్.
ఆ, ఆ.
భాస్కర్ గారు భాస్కర్ గారు స్ట్రైట్ గా నుంచి
ఓకే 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 okay జరి
పరిపాదయ. ఓం అగ్నిపాదుపుత్రికాః యస్య భాంతిరత్మయో యస్య కేతవః సకుప్తికాభిరమితం వదానః.
మేడం గారు, మేడం గారు, మేడం గారు, ఆ, ఆ, ఆ. మేడం మేడం ఒకసారి చూడండి మేడం. మేడం గారు, శ్రీలీల మేడం గారు, ఆ, ఆ.
భాస్కర్ ఫోన్ అంటే వెనక్కి పెట్టు.
మేడం ఒకసారి చూడండి మేడం. ఆ, ఆ. అన్న కొద్దిగా జరగండి. Madam madam.
కాకినాడ. సో ఇది జేసీ మాల్ ఓపెనింగ్ వచ్చాను and thank you so much. చాలా మంచి రెస్పాన్స్ ఉండింది బయట. అండ్ ఇదే మూడో స్టోర్, మూడో మాల్, జేసీ మాల్ ఇక్కడ Telangana లో. ఆల్రెడీ చాలా ఉన్నాయి అండ్ ఇప్పుడు ఆంధ్రాలో this is the third opening. So ఇంకా ఇలాగా ఇంకా సక్సెస్ఫుల్ గా చాలా ఓపెన్ చేయాలి, మనకి ఇంకా అనుకూలంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, it's been very very successful. ఎందుకంటే నాకు గుర్తుంది, రాజమండ్రిలో ఫస్ట్ ఓపెనింగ్ నేను వచ్చాను అండ్ చాలా బాగా అవుతుంది, ఇంకా బాగా జరగాలి, ఇంకా చాలా మనకి ఆంధ్రాలో కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటూ, ఆ, కాకినాడలో ఉన్న వాళ్ళందరూ, I think మీకు సిటీ టైప్ బట్టలు ప్రాపర్ ఇక్కడికే వచ్చేసాయి. సో అందరు రండి, ఫ్యామిలీతో రండి, షాపింగ్ చేయండి. Thank you, thank you so much.
Madam, next year రాబోయే మూవీస్ ఏంటి మేడం? నెక్స్ట్ ఇయర్
నాది ఇప్పుడే కరెక్ట్ గా ఈ మంత్ డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు robin hood cinema. So almost ఒక వన్ ఇయర్ తర్వాత రిలీజ్ అవుతున్న సినిమా నాది ఇది. సో I'm looking forward, అందరూ థియేటర్కి వచ్చి చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Madam, ఇప్పుడు దాకా మీరు యాక్టర్ అయ్యారు కదా, ఇప్పుడు దాకా ఎన్ని షాపులు ఓపెన్ చేశారు, ఎన్ని ఓపెన్ చేశారు?
అది కౌంట్ లేదండి, ఎన్ని ఓపెన్ చేశారు. ఆ, ఏమన్నారు?